నమస్తే, నేను మీ జర్నలిస్ట్ వలి. ప్రస్తుతం లైవ్లో జాయిన్ అయ్యారు జనసేన అధికార ప్రతినిధి అడ్వకేట్ రజనీ గారు. వారితో మాట్లాడదాం. రజనీ గారు నమస్తే మేడం.
నమస్తే వలి గారు.
రజనీ గారు, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు బెంగళూరులోని యలహంక ప్యాలెస్లో ఎక్కువగా గడుపుతున్నారు. ఆయన వీకెండ్ వస్తే చాలు అక్కడికి వెళ్తున్నారు. ఈ మధ్య వీకెండ్తో పాటు వారానికి 4 రోజులు అక్కడే ఉన్నారు. ముఖ్యంగా ఇప్పుడు మద్యం కుంభకోణంలో అందరూ కూడా అరెస్ట్ అవుతూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి సన్నిహితులు, సీఎంఓలో చేసిన వాళ్ళు అందరూ కూడా అరెస్ట్ అయినటువంటి పరిస్థితి ఉంది. ఇక నా వంతు వచ్చేస్తుంది, ఇక వారం రోజులు 10 రోజులు టైం ఎంతైనా కావచ్చు, కానీ నేను అరెస్ట్ కాబోతున్నా అని చెప్పి ఆయన ఫిక్స్ అయిపోయాడు. ఒకవేళ అరెస్ట్ అయితే పార్టీ కార్యక్రమాలు ఏ విధంగా నడవాలి, భారతి గారి చేతుల్లో పెట్టి నిరసన కార్యక్రమాలు తెలియజేయాలి. దీని మీదే ప్రస్తుతం బెంగళూరు యలహంక ప్యాలెస్లో సమాలోచనలు జరుపుతున్నట్టుగా ఇన్ఫర్మేషన్ వస్తోంది. సోషల్ మీడియాలో దీని మీద చర్చ జరుగుతోంది. ఏమంటారు మేడం?
నమస్తే వలి గారు. ముఖ్యంగా అరెస్ట్ అవబోతున్నారని మీరేదో అదేంటది లిక్కర్ గురించి కదిలిస్తే ఆయన అవుతున్నారనేది అది అబద్ధం సార్. ఆయన అరెస్ట్ అవ్వాలనుకున్నాడు కాబట్టి ఇంత స్కెచ్ కదిపాడు. ఈరోజు ధను రెడ్డి చెప్తున్నాడా, ఇవన్నీ కూడా అబద్ధం సార్. జంక్షన్ మేరకే ఈ కథా కమానిష నడుస్తుంది. ఆయన ఎప్పుడు అతని పేరు చెప్పమంటారో అప్పుడే చెప్తారు. ఇప్పుడు ఈడీ దీంట్లో ఎంటర్ అవ్వదు సార్. ఎందుకంటే మూటలు మూటలు డబ్బులు ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళి, అక్కడి నుంచి ఇక్కడికి వెళ్ళి అంటున్నాడే కానీ ఇంతవరకు డబ్బు ఎక్కడా దొరకలేదు. డబ్బు దొరికితేనే ఈడీ ఎంటర్ అవుతుంది. అప్పటి వరకు సిట్ పరిధి ఉంటుంది. సిట్ పరిధి చాలా చిన్నది, చాలా లిమిటెడ్ అథారిటీ. సో సిట్ పరిధికి ఇప్పుడు చూడండి, అంబటి రాంబాబు, పేర్ని నాని ఏం మాట్లాడుతున్నారు? తప్పుడు కేసులు వేస్తున్నారు, ఆరోపణలు చేస్తున్నారు. అసలు కనీసం డబ్బు ఎక్కడ దొరికింది? అసలు లిక్కర్లో స్కామ్ ఏంటి? అసలు లిక్కర్లో స్కామే లేదన్న మిథున్ రెడ్డి, స్కామే లేదన్న మిథున్ రెడ్డి కంగారు పడి యాంటిసిపేటరీ బెయిల్, ముందస్తు బెయిల్ వేస్తుంటే తన పేరు చెప్తాడనుకున్నప్పుడు జగన్ రెడ్డి ఎందుకు ముందస్తు బెయిల్ వేయలేదు? A3 Vijayasai Reddy arrest అవ్వలేదు, A33 Govindappa Balaji గారు అరెస్ట్ అయ్యారు. మీకు అసలు వాడుకుంటా ఉంటే, అంటే మన మైండ్ని మనం వాడితే ఇదంతా వాళ్లే కదుపుతున్నారా, వాళ్లే కుదుపుతున్నారా, వాళ్లే లోపలికి వెళ్ళాలని ప్లాన్ వేసుకుంటున్నారా? గతంలో కూడా ఆయన అరెస్ట్ అయినప్పుడు షర్మిలమ్మ జగనన్న వదిలిన బాణంగా బయటికి వెళ్ళి ఒక ప్రభంజనం సృష్టించింది. తల్లి కన్నీరు ఎంతో మంది తల్లుల హృదయాలు కదిలిచ్చింది. ఇప్పుడు ఆయనకి వారెవ్వరూ లేరు, ఒంటరిగా భారతి గారు ఒక్కరే ఉన్నారు. సో భారతి గారికి వ్యూహ ప్రణాళికలన్నీ అప్పజెప్పి ఆయన కొన్నాళ్ళు అజ్ఞాతంలోకి వెళ్ళడం అవసరం, కరెక్ట్ టైం ఇది. ఎందుకంటే అవతలోడి మీద బురద జల్లుదామా అంటావా? 75 ఏళ్ల వయసు గల వ్యక్తి నిర్విరామ శ్రమతో, నిర్విరామ కృషితో, తనకుండే టెక్నాలజీతో, విజనరీతో పక్కన దేశాల నుంచి కంపెనీలు వచ్చి పోయి ఇక్కడ స్టార్టప్ కంపెనీ స్టార్ట్ చేసి అమరావతి అద్భుతంగా దేవతల రాజధానిలా తయారవుతుంది. ఇంకొకటి చూస్తే సినిమా రంగులు ముఖాలకు రంగులు వేసుకున్నాడు ఇతనే రాజకీయం చేస్తాడు, టెంట్ పార్టీ అన్న వ్యక్తి కేంద్ర రాజకీయాలను కూడా కుదిపిస్తున్నాడు. ఇచ్చిన మాట నిలబెట్టుకుంటానంటూ బోర్డర్లో ఉండే ఎక్కడో పార్వతీపురంకి వెళ్ళి రోడ్లు వేసుకున్నారు. పంచాయతీని ఫండ్స్ నుంచి ఎంతో మందికి ఒక ఉపాధి అవకాశాలను కల్పిస్తున్నారు. ఈరోజు స్టేట్ మొత్తం పంచాయతీ ఫండ్స్ తో బతికేంత గొప్పగా అక్కడి నుంచి సెంట్రల్ నుంచి ఫండ్స్ తీసుకురాగలుగుతున్నారు. సో ఇలా ఎవరి పని వారు గొప్పగా చేస్తుంటే అమరావతికి అడుగు పెట్టిన మోడీజీ అసలు చంద్రబాబు గారు విజనరీ అంటే నేను ముఖ్యమంత్రిగా ఆయన ముఖ్యమంత్రిగా ఉండే టైంలో ఎంతో పెద్ద అధికారులని పంపించి ఆయన విజనరీ మైండ్ ని కనుక్కోండి అంటే వారి వల్ల కాలేదు, నా వల్ల కూడా కాలేదు, అంత గొప్ప మేధావి మీ సీఎం చంద్రబాబు గారు అని కొనియాడారు. సో ఇక్కడ అవతల మీద బురద జల్లడానికి ఏం లేదు. ఈ పథకం ఇవ్వలేదా, ఆ పథకం ఇవ్వలేదా, మొన్నటిదాకా లాగిచ్చారు. ఇప్పుడు అన్ని పథకాలు స్టెప్ బై స్టెప్ వస్తున్నాయి. బాగా లోటు బడ్జెట్ లో ఉండి కొంచెం కొంచెం పుంజుకుంటూ ఒకటి తర్వాత ఒకటి అన్ని ఇస్తామంటున్నారు. సో ఈ టైంలో ఏం చేయాలి? ఖాళీగా ఇప్పుడు ఉంటారు, అరే ఆ పని లేదు ఈ పని లేదు, కాసేపు అన్నా పడుకోవచ్చు కదా అంటాం మనం ఎవరినన్నా. అంటే ఒక యోగ నిద్రలోకి వెళ్ళిపోతాడు, ఒక అజ్ఞాతంలోకి వెళ్ళిపోవడం కరెక్ట్. అసలు ఇప్పుడు ఈయన బయట ఉంటే సాక్షి పేపర్లో రాయడానికి ఏమీ లేదు, సాక్షి టీవీలో చూపించడానికి కూడా ఏమీ లేదు. అవతలోడు గొప్పలు చూపించాలి ఇక మనకు వల్ల కాకపోతే. సో వాళ్ళు వేసిన కేసులు చూపించుకోవాలి, ఏం చూపించుకోవాలో అర్థం కాని పరిస్థితి. సో జగనన్న జైల్లో 1వ రోజు, జగనన్న జైల్లో 12వ రోజు, ఇలా చెప్పుకుంటూ జగనన్న జైలు జీవితం గురించి వాళ్ళ అధికార ప్రతినిధులు కన్నీటి పర్యంతం అక్రమంగా వేసినారు, దేవుడు పుట్టిన నెలలో పుట్టినాడు, దైవదూత దేవబిడ్డ అంటూ ఆయన గురించి స్టోరీస్. సో ఇవన్నీ వన్ బై వన్ రావాల్సి ఉంటుంది. సో అందుకే తనంతట తానే అరెస్ట్ అవుతున్నాడు సార్. ఎందుకంటే గుర్తుపెట్టుకోండి వలీ గారు, ఈడీ వల్ల కాలేదు, సిబిఐ వల్ల కాలేదు ఆయన అరెస్ట్ చేయడం. వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసులో ఫోన్ ఎత్తిన భారతి గారిని మీరు ఫస్ట్ ఫోన్ మీరే లిఫ్ట్ చేశారట కదా, ఏ టైంలో వచ్చింది, ఏం మాట్లాడారు, జగన్ గారికి ఎప్పుడు ఫోన్ ఇచ్చినారు, జగన్ గారు ఎంతసేపు మాట్లాడారు అనేటటువంటి వివరాలు అడగడం కోసం ఒక నిజాయితీ పరుడైనటువంటి గాంధీ అనే ఒక ఈడీ అధికారిని పంపించి నోటీసులు ఇప్పిస్తే ఈడీ మీద ఈడీతోనే కేసులు వేయించారు. అంటే ముళ్ళును ముళ్ళుతోనే తీయాలన్న స్ట్రాటజీతో, ఏ కులపోడిని ఆ కులపోడితో తిట్టించాలన్న స్ట్రాటజీతో ఈడీలో ఒక నిజాయితీ పరుడు అంటున్నావు కదా, ఓకే నీ మీద ఈడీలే దాడి చేపిస్తానంటూ మిగతా ఈడీ వాళ్ళకి డబ్బులు ఇచ్చుకుని కొనాల్సిన వాళ్ళు కొనేసుకొని ఆయన మీద దాడి చేపించారు. 2019-24 మధ్యలో సిబిఐలో role model honest officer Ram Singh గారి మీద ఆంధ్రాలో కేసులు నమోదు చేశారు. బాంబులు పట్టుకొని పరిగెట్టించినారు ఆయన జీవులు. ఇద్దరు చేయలేదే, ఈడీ చేయలే, సిబిఐ చేయలే, మరేంటబ్బా సిట్ చేసేస్తుంది. ఊరబ్బా మాకు అర్థం కాల, అయిపోతాడు అయిపోతాడు అరెస్టు. అదేంటి టచ్ చేయలేరు టచ్ చేయలేరు అని అనుకుంటాం కదా, టచ్ చేసి చూడు, అంటూ ఈరోజు జగన్ గారే ముందుకు వచ్చి ఏ ముందస్తు బెయిల్ వేసుకోకుండా సరెండర్ అయ్యే డేటు, టైము, ముహూర్తం అన్ని చూసుకొని భారతి గారి చేతుల్లో అప్పగింతలు పెట్టి అతనే లోపలికి వెళ్ళిపోతాడు. గతంలో 16 నెలల లోపల ఉన్నప్పుడు బయట ఏం జరిగింది, తల్లి చెల్లి పాదయాత్రలు మనం చూసాం. ఇప్పుడు భారతి గారు జిల్లా జిల్లా యాత్ర, మండల మండల యాత్ర, అసలు ఇక చెప్పలేం సార్. అంటే మనం అనుకుంటున్నాం, మనం అరెస్ట్ చేపిస్తున్నాం అనుకుంటున్నాం, ఆయన ఫిక్స్ అయ్యాడు నేను అరెస్ట్ అవ్వాలని. ఎందుకంటే నేనే రాజు నేనే మంత్రిలో జోగేంద్ర ఉంటాడు. అరే అది ఎవడి వల్ల కాదు కదరా, అతని వల్ల అవుతుంది, ఎందుకంటే అతను Jogendra. So that is Jaganendra.
Okay, అంటే ఇప్పుడు ఆయనే కోరుకున్నాడు ఎప్పుడెప్పుడు నేను అరెస్ట్ అవుతానని.
Jaganendra arrest అవ్వాలని అనుకున్నాడు కాబట్టి
ఒకసారి ప్రెస్ మీట్లో కూడా ఇదే విషయం చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు. మహా అయితే ఏం చేస్తారు, 3 నెలలు లోపలికి వెళ్ళి వస్తాం అబ్బా, అంతకంటే ఏమవుతుంది అన్నారు. అంటే ఆయన ఫిక్స్ అయిపోయాడా, నేను జైలుకి వెళ్తే మళ్ళీ నాకు సానుభూతి వస్తుంది, ఎప్పుడెప్పుడు అరెస్ట్ చేస్తారు అని చెప్పి కాసుకొని కూర్చున్నాడు అంటారా?
100% వలి గారు ఈ మెసేజే మనం రాష్ట్ర ప్రజలకు అందించాలి. వేల కోట్లు వేల కోట్లు స్కామ్ అంటున్నాం కదా, ఒక్క కోటి కూడా మనం డబ్బు చూపించలేని పరిస్థితి. మూటలు మూటలు అక్కడ తీసుకెళ్ళాం ఇక్కడ తీసుకెళ్ళాం అంటారు. ఆ మూటలు ఎక్కడ దొర్లిచ్చారు? అంతమంది ఏ 33లో ఉన్నాడు గోవిందప్ప బాలాజీ అంటే 33 మంది పైన ఉన్నారు, ఆయన కింద ఇంకా చాలా మంది ఉన్నారు. వీళ్ళలో ఒక్కరన్నా నోరు విప్పి విదేశాల్లో హవాలాలు డబ్బులు పెట్టారంటారు. విదేశాల్లో వెళ్ళిన డబ్బులు మనం ఎలా కలెక్ట్ చేస్తామో, ఎలా రికవరీ చేయాలో ఏంటో నాకేం అర్థం కాని పరిస్థితి అండి. సో ఇక్కడ మొన్న ఈ మధ్య మీటింగ్ పెట్టారు వలి గారు ఎమ్మెల్యేలందరి సమక్షంలో. చూడు, రెడ్ బుక్ పరిపాలన నడుస్తుంది, మనల్ని అరెస్ట్ చేస్తారు, మీరేం భయపడకండి, తప్పుడు కేసులు పెట్టి అరెస్ట్ చేస్తున్నటువంటి ఈ రెడ్ బుక్ పరిపాలన గురించి ప్రజలు తెలుసుకుంటారు, మన మీద సానుభూతి ఉంటుంది అంటూ మెసేజ్ ఇచ్చాడని మనం అందరం చెప్పుకున్నాం, అంతే కదా వలి గారు?
అవును
కానీ ఆయన ఇచ్చిన మెసేజ్ ఏంటంటే అతి తొందరలో ఆయన అరెస్ట్ అవబోతున్నారన్న విషయాన్ని ఆయనే ఖరారు చేసుకుంటూ తోటి ఎమ్మెల్యేలకి, ఎమ్మెల్సీలకి, ఎంపీలకి అందరికీ మెసేజ్ ఇచ్చి, నేను 3 నెలల లోపలుండి బయటకు వచ్చాక వ్యూహ ప్రణాళిక రచిద్దాం, 3 నెలలు కాకపోతే 30 నెలలైనా లోపలికి పోతా, బయట ఉండి ఏం చేయను చెప్పు, వాళ్ళేమో అభివృద్ధి చేస్తాడు, ఈయనేమో దున్ను దున్నుగా పరిపాలన చేసేస్తున్నాడు, ఏం చేయాలి మనం, చిడతలు కొట్టుకోవాలా, లోపలే ఉందాం. చూడండి జగనన్నని ఈసారి ఎన్ని నెలలు వేశారు.
మేడం, ఒక్కసారి మనం అరెస్టు జరిగిన తర్వాత పరిణామాలు ఒకసారి మనం మాట్లాడుకుంటే ఏంటి మేడం, నిజంగా సానుభూతి వచ్చే పరిస్థితి కనిపిస్తుందా? ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ చేశారు, ఆధారాలు చూపించలేకపోయారు, అక్రమ అరెస్ట్ అని చెప్పి ప్రజలు నమ్మారు. కానీ ఇక్కడ స్కామ్కి సంబంధించిన అన్ని వివరాలు బయటకు వస్తున్నాయి, అందరూ అరెస్ట్ అవుతున్నారు, ఆధారాలు ముందు పెట్టి ప్రశ్నిస్తున్నారు. ఇలాంటి స్కామ్ బయటకు వచ్చిన తర్వాత కూడా, జైలుకి వెళ్ళి వచ్చిన తర్వాత సానుభూతి వర్కౌట్ అయ్యే పరిస్థితి ఉందా?
వలి గారు స్కామ్ స్కామ్ అంటున్నారే, స్కామ్ లో డబ్బు ఎక్కడ దొరికిందో అర్థం కావట్లేదు వలి గారు. డబ్బును పట్టుకుంటే స్కాము స్కీము ఇన్ని కోట్లు, 32,000 కోట్లు అంటున్నారు. 100 కోట్లకే ఢిల్లీ కుదకుదలాడిపోయింది సార్. మీరేమో వేల కోట్లు అంటారు, వందల కోట్లు అంటారు. నాకు అసలు డబ్బు పట్టుకుంది ఈడీ రాదు. ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నారు, తప్పుడు కేసులు వేస్తున్నాం అంటున్నారు. కానీ నేనేం చెప్తున్నానంటే ప్రజలకి ఈ మెసేజ్ ఇవ్వకుండా క్వాలిటీ లేని మందును తయారు చేస్తున్నారు, బిల్లులు లేకుండా అమ్మకాలు పెట్టి చాలా అమౌంట్ దారి మళ్లిస్తున్నారని గతంలో పురంధేశ్వరి గారు అన్నారు. వలి గారు మీకు గుర్తుందా?
అవును అవును, గుర్తుంది మేడం.
అప్పుడు విజయసాయిరెడ్డి గారు ఏమన్నారంటే, ఒక రాజ్యసభ సభ్యుడిగా ఉన్న వ్యక్తి, ఒక చార్టెడ్ అకౌంటెంట్ అయినటువంటి వ్యక్తి అన్న మాట, నాకైతే మందు తాగే అలవాట్లేదు, మరి పురంధేశ్వరి గారికి ఏమన్నా ఉందేమో నాకైతే తెలియదు. ఎందుకంటే క్వాలిటీ లేదని చెప్తున్నారు కాబట్టి ఆమె ఏమైనా టేస్ట్ చేశారేమో. ఒక దాంట్లో క్వాలిటీ లేదనడానికి టేస్ట్ చేస్తారా టెస్ట్ చేస్తారా అనేదాన్ని కూడా సెన్స్ లేదా అండి? పురుగుల మందుల్లో క్వాలిటీ తగ్గిందంటాం, దాన్ని టెస్ట్ చేస్తాం, కానీ టేస్ట్ చేశారా అని అడిగాడు. ఒక సిగ్గు మానం మర్యాద లేకుండా ఒక ఆడబిడ్డని అడిగినటువంటి తీరు విధానం అది. అతను ఏటు, అతను Jagan right hand left hand. ఈ రోజు అతనే మరి రాజ్ కసిరెడ్డిని అనవసరంగా జగన్ గారికి పరిచయం చేసినానంట. అరే అసలు జే బ్రాండ్స్ అధినేత జగన్ అన్న విషయం మీకు తెలీదా, మాకు తెలీదా, రాష్ట్ర ప్రజలకు తెలీదా? ఎవరన్నా ఒక్కళ్ళన్నా నోరు విప్పుతున్నారండి? క్వాలిటీ లేని మందు తయారు చేయమంటున్నారంటున్నారు, స్కాములు అంటున్నారు, స్కీములు అంటున్నారు. ఓపెన్ గా జగన్ రెడ్డి గారి పేరు రాబోతుందన్న విషయం అందరికీ తెలుసు. సో జగన్ గారు మరి అడిగితే ముకుల్ రోహిత్ అనే అడ్వకేట్ గారు ఆయనకి తెలుసు, ఆయన స్వయాన రాజ్యసభ ఇప్పించినటువంటి నిరంజన్ రెడ్డి గారు ఆయనకి తెలుసు. సో ఇంత పెద్ద పెద్ద మంది సుప్రీంకోర్టు టాప్ మోస్ట్ అడ్వకేట్లు ఉండగా ముందస్తు బెయిల్ వేయకుండా ఆయన ఇలంకా ప్యాలెస్ లో భార్య సతీమణి గారితో కూర్చొని ఏం చర్చలు చేస్తున్నారంటే, ఇక మనం అజ్ఞాతవాసానికి వెళ్లాల్సిన సమయం ఆసన్నమైంది, నేను వెళ్ళిపోతున్నాను, నువ్వు జిల్లాల జిల్లాల వారీగా అల్లర్లు,
ఓకే.
మండలాల మండలాల వారీగా తగలబెట్టే కార్యక్రమాలు ఇవన్నీ చేస్తారు. ఎందుకంటే మాకు బీపీ వచ్చిందని టీడీపీ కార్యాలయాన్ని మాస్కులు లేకుండా సీసీ కెమెరాల ముందు ఎస్ఎంఎస్ రిక్వెస్ట్ చేసుకున్నట్టుగా పగలగొట్టినటువంటి దరిద్రులు. ఇది తప్పు, ఖండిస్తున్నాము, అలా చేయకూడదు ప్రతిపక్ష పార్టీ మీద అని చెప్పకుండా మా కార్యకర్తలకి బీపీలు వచ్చినాయి. గతంలో 52 రోజులు జైల్లో ఉన్నప్పుడు కూడా చంద్రబాబు గారు వారి కార్యకర్తలు షామినాల ముందు కూర్చొని వారి నిరసన తెలిపినారే కానీ ఎక్కడ తగలబెట్టడం, దౌర్జన్యాలు, రౌడీజం అదంతా చేయలా. వాళ్ళు చేయరు, ఎందుకంటే హైలీ డిసిప్లైన్ పార్టీ అది. వీళ్ళు హైలీ అల్లరి చిల్లర పార్టీ ఇది. వీళ్ళకి వాళ్ళకి నక్కకి నాగలోకి అనుకున్నంత వేరియేషన్ ఉంటది. ఇప్పుడు వీరు చేసే అల్లరిని ఊహించలేనిది, ఇది మనం ఆపదగింది కూడా కాదు.
అంటే ముందే ఒక ప్రణాళిక రూపొందించుకుంటున్నారంటారా? ఒకవేళ అరెస్ట్ అయితే శాంతి భద్రతలకి విఘాతం కలిగించాలి, అల్లర్లు సృష్టించాలి, ఆ తర్వాత భారతీ గారిని రంగంలోకి దించి గ్రామ గ్రామాన నిరసన కార్యక్రమాలు చేయించాలి, ఇలాంటి ప్రణాళిక ఏమన్నా జరుగుతుందంటారా?
అంటే అల్లర్లు వీళ్ళే చేపిస్తారు, భారతి గారు మీడియా ముందు వాయిస్ ఇస్తారు, తప్పు, మీరు అలా చేయకూడదు, మన జగన్ అన్న బాధపడతారు జైల్లోంచి, దయచేసి అభిమానులందరూ దయచేసి మీరు జగన్ అన్నకి సపోర్ట్ గా ఉండండి, మీ బాధని ఆవేదనని రాబో ఎలక్షన్స్ లో చూపించండి, నిరసనలో చూపించకండి, దయచేసి ఆ లారీ తగలబెట్టకండి, ఆ బస్ అలా చేయకండి అంటూ ఆవిడ ఇన్స్ట్రక్షన్ ఇస్తుందేమో అనేసి కొన్ని డౌట్స్ ఉన్నాయండి. కానీ ఎనీవే ఈ కేసులో జగన్ గారు అరెస్ట్ అవబోతున్నారు. తన అరెస్ట్ తనకి తానే రెడీ చేసుకున్నటువంటి జోగేందర్ లాంటి వ్యక్తి, జనాల్లో సానుభూతి కోసం కొత్త అవతారం ఎత్తబోతున్న బాబాజీ, Swamiji. So whatever it may బండి, ఏమైనా కానీ ఏమీ చేయలేనప్పుడు
మేడం, ఇప్పుడు అంతిమ లబ్ధిదారు ఎవరనేది కూడా తెలుసు, కానీ ఆధారాలతో బయట పెట్టాలి. కానీ ప్రస్తుతం ఏ ఒక్కరూ కూడా నోరు విప్పట్లేదు మేడం. ఇప్పుడు ధనంజయ్ కావచ్చు, కృష్ణమోహన్ రెడ్డి కావచ్చు, గోవిందప్ప బాలాజీ కావచ్చు, పలానా చేశామని చెప్పి అంటే ఆధారాలు ముందు పెడుతున్నారు. ఈ డబ్బులు ఎట్లా వచ్చినాయి, ఈ అకౌంట్కి ఎట్లా ట్రాన్స్ఫర్ అయ్యి, ఇవన్నీ చూపిస్తున్నారు. కానీ జగన్ గారి పేరు వాళ్ళ నోటి వెంట రావట్లేదు. ఎట్లా?
సార్ జగన్ గారి పేరు వారి నోటి వెంట ఆటోమేటిక్గా ఇవాళ రేపట్లో వచ్చేస్తుంది. కానీ డబ్బు రావాలి సార్, నా బాధ అదే. డబ్బు కలెక్ట్ చేయండి, ఒక 10 కోట్లు, ఒక 20 కోట్లు, ఒక 30 కోట్లన్నా కలెక్ట్ చేయండి. ఈడీ ఎంటర్ అవ్వాలి అంటే కేసు దృఢంగా ఉండాలంటే డబ్బు ఎంటర్ అవ్వాలా. డబ్బు ఎంటర్ అయిన కేసుల్లో కూడా ఇంతవరకు 10 ఏళ్ళు నడుస్తుంది సార్. ఒక ఆయన ఎవరో ఇంటర్వ్యూలో అడుగుతున్నాడు, ఇలాగా మరి లిక్కర్ స్కామ్ ఉన్నాడు కదా, ఈయన నెక్స్ట్ ఎలక్షన్స్ కి పోటీ చేయడానికి అర్హుడేనా అని. ఆయన గతంలో ఉండే డబ్బుల స్కాముల్లోనే వేల కోట్లు పట్టుబడిన పరిస్థితిలోనే 10 ఏళ్ళు నలుగుతుందమ్మా కేసు. కేసు నిరూపితమైతేనే కదా అతను దోష అని చెప్పేది. మరి ఇప్పుడు బిగినైన కేసు ఎప్పటికి పూర్తయ్యే అవకాశం ఉంటుంది? సో ఎనీవే, ఏదైనా సిట్ అధికారులకు చెప్తున్నాను, ఎవిడెంటరీగా కొంత liquid of cash, account transfer transaction ఏదో ఒకటి ఆధారపూర్వకంగా పట్టుకోండి. ఇంకొకటి, క్వాలిటీ లేని మందుని టెస్టులకు పంపించండి. దాంట్లో వాడిన ముడి సరుకుని ఎట్లా తయారు చేయించినారు, ఎందుకు జనాల ప్రాణాన్ని పణంగా పెట్టి తన రాజకీయ ఎదుగుదలకి వాడుకున్నాడని ఆ 40% voting వారికి గుర్తు చేయండి.
Okay
ఎందుకంటే జగనన్న అనుకున్న స్కీమ్ ప్రకారం లోపలికి వెళ్తే సానుభూతి కోసం ప్రయత్నిస్తాడు. అలవాటైన విద్య అండి. గతంలో కోడి కత్తి కేసు అప్పుడు మీకు నేను చెప్పాను, బలంగా దిగితే ఇక్కడ గుచ్చుకుని ఉంటది లోపలే, లేదా పొడిచినోడు చేతిలో ఉంటది, కింద ఎక్కడో పడిపోయింది. గాయం ఎంతైందో చెప్పలా, గాయంకి రక్తస్రావ్యం అవలా, అదేదో బ్రెడ్కి జామ్ అంటున్నట్టు అనుకుంది, ఇలా పట్టుకున్నాడు, అలా పరిగెట్టాడు. ఎక్కడో వైజాగ్ లో మళ్ళీ చాలా దూరం ట్రావెల్ చేసి వైజాగ్ నుంచి హైదరాబాద్ వెళ్ళి, హైదరాబాద్ లో మళ్ళీ చాలా దూరం ట్రావెల్ చేసి అక్కడ ట్రీట్మెంట్ తీసుకున్నాం. ఈ రోజుకి అది డ్రామా అన్న విషయం అందరికీ తెలిసిన కోర్టు వారికి తెలియడానికి ఇంకా సమయం పడుతుంది.
okay
లోతైన దర్యాప్తు చేస్తారు. ఇది కూడా అంతే. గులకరాయి గురి చూసి కొట్టారని విజయవాడలో ఉన్నటువంటి పాపం ఒడ్డెర కమ్యూనిటీకి చెందిన బిడ్డల మీద కేసులు వేశారు సార్. ఆ గులకరాయి ఆ మాదిరిగా కొడితే వాడు ఒలింపిక్స్కి వెళ్ళిపోవచ్చు.
okay
ఒక గులకరాయి ఇక్కడ తగిలి మళ్ళీ బొంగు పడి అక్కడ తగలడానికి అసలు గులకరాయికి గురుత్వాకర్షణ శక్తి కోల్పోయి రాయి కింద పడకుండా మాయమైపోయిన పరిస్థితి. సో ఇటువంటి పరిస్థితుల్లో ఏమైనా చేస్తాడు అతను. ప్రజా అభిప్రాయము, ప్రజా ఆదరణ పొందడానికి కోసం ఏమైనా చేస్తాడు. ఆఖరికి అన్ని ప్రయోగాలు అయిపోయినాయి, ప్రజలు నమ్మడం మానేశారు.
okay
ఇప్పుడు మరొక కొత్త డ్రామా బిగిన్ చేశాడు. తనంతట తానే అరెస్ట్ అయిపోతాడు, బెయిల్ వేసుకోడు, వ్యూహ ప్రణాళికలన్నీ జైల్లో ఉండి ఆలోచిస్తాడు.
yeah
ఇప్పుడు యలహంక palace లో సతీమణితో ఆస్తుల వివరాలు, చేయబోయే అల్లర్ల గురించి డిస్కషన్ చేస్తున్నాడేమో.
yes ఓకే యా, చూద్దాం మేడం నెక్స్ట్ ఏం జరగబోతుందో. Thank you very much Rajini గారు.
నమస్తే అండి.